తిరుగు అయ్యా, తిరుగు అయ్యా.
నాకేం పని రా? నాకేం పని రా?
సరే సరే
ఏంద్రి చేసేలా?
సరే సరే.
ఏంద్రి చేసేలా? ఎందుకు చేస్తారా? ఎందుకు చేస్తారా?
చదువుతా చదువుతా.
ఎవరి మీద చేస్తా? ఎందుకు చేస్తారా? ఎందుకు చేస్తారా? ఎందుకురా మమ్మల్ని వేసుకోమంటావు ఈ జాకెట్లా? ఎందుకురా మమ్మల్ని వేసుకోమంటావు ఈ జాకెట్లా? ఎవరిద్దరు పేర్లు వేస్తారా? ఎవరిద్దరు చేస్తారా?
మరి మేము
ఎవరిద్దరు పేర్లు వేస్తారా? ఎవరిద్దరు చేస్తారా?
ఇద్దరు కొలతలు ఇవ్వండి, చీర గుట్టిస్తా. ఇద్దరు కొలతలు ఇవ్వండి, చీర గుట్టిస్తా.
జొక్కలా కొడతా మమ్మల్ని వేస్తుంది. జొక్కలా కొడతా మమ్మల్ని వేస్తుంది. పొడతాయి మా మీద చెప్పండి పోలీసులు, పోలీసులు అంటే ఎవరు? పొడతాయి మా మీద చెప్పండి పోలీసులు, పోలీసులు అంటే ఎవరు? ఏంద్రా రేయ్, పాప మెక్కిన అంబి కూడా చంపేస్తా అసలు నిన్ను.
ఏడకెళ్తాను
ఏంద్రా రేయ్, పాప మెక్కిన అంబి కూడా చంపేస్తా అసలు నిన్ను.
ఏడకెళ్తాను? నువ్వు చేసిన పనికి ఎట్లా తిరగాల్సి వస్తుంది అమ్మాయి ఎలాగా
నేనేం చేశాను రా? ఎందుకు అమ్మాయిలా తిడుతుందా? ఎందుకు తిడుతున్నా?
కాదు, వేసింది.
ఏంద్రి చేసింద్రా?
ఆ రోజు పోలీసులు వచ్చి మా ఇంట్లో వచ్చి అవి తీసుకెళ్ళారు డ్రగ్స్.
ఏంద్రి ఇదే? తీసుకెళ్తే
తీసుకెళ్తా పెద్ద ఎవరు పట్టిమంటున్నాడు. ఇప్పుడు నువ్వు నేను వెళ్ళాలరా ఇద్దరు.
ఏ పెద్ద ఆయన పట్టిస్తా? ఏ పెద్ద ఆయన పట్టిస్తా? ఏ పెద్ద ఆయన పట్టిస్తారా?
నీకు ఎత్తను చూశారంట ఆ ఊర్లో.
నాకు ఇస్తాం చూసారా? ఎవరు చెప్పిందే?
మన డ్రగ్స్ నీకు ప్యాకెట్లు ఇస్తే తీసుకునేటప్పుడు మనం తీసుకున్నావుగా.
ఎవరు నేను తీసుకున్నానా? ఏ నేను తీసుకున్నానంట్రా. ఎవరు నీ ప్యాకెట్లో?
అరే రా గో మాట చెప్పేది నేను.
ఏంద్రి ఇదే?
మా ఇంటికి వచ్చి ఏంది కాదు, ఇప్పుడు తిరగాల మరి అట్టాగే నువ్వు కూడా తిరుగు, వేసుకో ఇది వేసుకొని తిరుగు అయ్యా, వేసుకొని తిరుగు అయ్యా.
ఏంద్ర రకరకాల డ్రెస్సెస్ వస్తావు? ఏంద్రి ఇదే? ఆడవాళ్ళు వేసే ఏంద్రి? నాకేం పని రా? నాకేం రే పోరా, నాకేం పని రా? నాకేం రే పోరా, నాకేం పని రా? నన్ను తిరగమంటావు
ఇగో మీ ఇద్దరు చెప్పేది నేను, మీ ఇద్దరు చెరో నైట్ ఎత్తా.
ఎందుకురా?
మరి బాగా రోజులో తిరగకపోతే పట్టుకెళ్తారు వచ్చి.
ఎవరు పట్టుకెళ్తారా? మమ్మల్ని ఎందుకు పట్టుకెళ్తారా?
ఎందుకు పట్టుకెళ్ళరా? మొన్న నేను ప్యాకెట్ ఇస్తాను తీసుకున్నావా?
ఎందుకు పట్టుకెళ్తారు? నేను తీసుకున్నానా?
నువ్వు తీసుకుంటే మా ఇంటికి వచ్చేవాళ్ళు కాదుగా.
ఏ నేను తీసుకున్నా. ఏ మేము తీసుకున్నావా?
నువ్వు కాదు తీసుకోవడం కాదు, నీ కాడకు ప్యాకెట్లు తీసుకొస్తే నువ్వు తీసుకోలేదుగా.
మేము తీసుకున్నావా? మేము తీసుకోలే.
మా ఇంట్లోకి వచ్చి ప్యాకెట్లు 10 తీసుకెళ్ళారయ్యా.
మాకేం పరా? మీ ఇంట్లో తీసుకెళ్తే దొరుకురా దొరుకురా.
దొరికాము. ఇప్పుడు ఆయన ఏమడికి తెలుసా, నీకు ప్యాకెట్లు ఏడ నుంచి వచ్చిందంటే మా నాన్న చెప్పాడు, నేను పారిపోయా కదా, ఒక పెద్ద ఆయన బర్రెలు కాసి ఆయన ఇచ్చాడని చెప్పాడు, పెద్ద ఆయన బర్రెలు కాసి ఆయన ఇచ్చాడని చెప్పాడంట. నువ్వు రా మీ ఇద్దరు.
ఏ బర్రెలు కాసిన మీ ఇచ్చామంట్రా? ఏయ్ మీ ఇచ్చావా? మీ ఇచ్చామంటారా నీ ప్యాకెట్లా?
మరి నువ్వు ఆ రోజు నేను ఎత్తుకొచ్చినప్పుడు నీ పెట్టుకుంటే నీ కాడ ఉండేగా, నీ పోలీసులు వచ్చేవాళ్ళు కాదుగా.
అరే నా కాడ ఎందుకుంటారా? మీ ఎందుకు పెట్టుకుంటారా? మమ్మల్ని పట్టియాలనా?
సరే ఇప్పుడు పట్టించుకోరుగా, నువ్వు పట్టు, నువ్వు రావుగా.
ఎవడు పట్టిస్తా? మేము రాము.
అయితే ఇదే తిరుగు.
ఏంది తిరిగేదే?
నువ్వు ఇప్పుడు తిరగలేదనుకో, చెప్పేది నేను సరాసరి పట్టుకుంటే మీ ఇద్దరు పేర్లు చదువుతా.
ఏంద్రిదే? ఏంద్రా ఏం తిరిగేదే? ఎవరిద్దరు ఎవరిద్దరు పేర్లు వేస్తారా?
ఏం చెప్పేది అది?
ఎవరిద్దరు చేస్తా?
మరి నేను
ఎవరిద్దరు పేర్లు వేస్తారా? ఎవరిద్దరు చేస్తా?
ఎక్కడ దొరుకుతానా?
దొరకో.
ఆ రోజు ప్యాకెట్లు తీసుకుంటే కమ్మగా నేను.
నాకే మాకు అవసరం లేదురా అసలు.
అరే ఇప్పుడు నీ కాడ రావడం కాదు, నీ కాడ పోలీసులే వస్తున్నారు ఇప్పుడు.
మా కాడకు రావద్దు అంటే వస్తావు ఇంద్రా. ఎందుకు వస్తారా పోలీసులు? పోలీసులు వస్తే నీ మీద చేస్తారు.
నా మాట ఇది చెప్పేది నేను, నా మాట చెరో చీర కట్టుకు తిరగండి నాతో.
మేము మాకేం పని రా?
మారు వేషంలో
మాకేం పని రా? ఎందుకు చీర కట్టు తిరగాలి?
పట్టుకుంటారు, నిన్నే పట్టుకుంటారు.
ఎవరు పట్టుకుంటారు? నన్ను ఎందుకు పట్టుకుంటారా?
నువ్వు మన ప్యాకెట్ తీసుకున్నావు అక్కడ, నువ్వు ప్యాకెట్ తీసుకోవాలా?
ఏంద్రా ఈ రకాలు వేసేలేసి మమ్మల్ని పడి ఏ మాకెందుకు ఇచ్చావురా?
మర్యాద మర్యాద
ఏ మాకెందుకు ఇచ్చావురా? నువ్వు ఇచ్చా మా బ్యాగ్ ఇట్లా మేము తీసుకున్నామంటరా. ఏంద్రా ఈ అబద్ధాలు?
ఆ రోజు చెప్పి తీసుకున్నాడా?
ఎవరు ఏంద్రి దొంగ రాసుకెళ్ళి ఏంద్రి ఈ వేసేలేదురా?
కాదు, నువ్వు తీసుకుని నన్ను పట్టుకున్నావు కాదుగా, ఈయన తీసుకోలేదుగా.
ఈ వేసేలేంద్రి, ఈ వేసేలేంది.
ఇప్పుడు నువ్వు కూడా వేయాలి వేసివే, లేకపోతే పట్టుకెళ్తారు వచ్చి.
మాకేం పనిరా? మాకేం పనిరా?
అర్థమైందా?
ఏంద్రా ఈ ఏంద్రా ఈ వేసాలేంద్రా?
సరే
ఈ వేసాలేంది ఆడవాళ్ళు వేసాలేసి దొంగ రాసుకెళ్ళి దొంగ రాసుకెళ్ళి
నీకు మా మాట చెప్పేది నువ్వు మీ ఐటు. అరే ఆగు, మీ ఇద్దరు కొలతలు ఇవ్వండి, చీర గుట్టిస్తా. ఇద్దరు కొలతలు ఇవ్వండి, చీర గుట్టిస్తా.
ఎవరికేం పనిరా?
ఎవరికేం పని?
నా మాట ఇన్నిగో, లేకపోతే పడిద్ది సెంట్రల్ జైలు పడిద్ది మీ ఇద్దరికి. డ్రగ్స్ అంటే ఏందనుకున్నా నీకు?
ఎవడు పడిద్ది? ఎందుకు పడిద్దిరా? ఎందుకు పడిద్ది?
ఎందుకు నేను ఇద్దరు కావాలన్నారు, మీ ఇద్దరు పేర్లు చెబుతా.
సెంటర్ జైలు నువ్వు అమ్ముకుంటుంది, మా మీద పెడతావు. మా పేర్లు ఏం చేస్తారా? మా పేరు ఏంద్రా మేము చేస్తామంటారు.
మరి మీ పేర్లు చెబుతా, ఇద్దరు ఏరి, ఇద్దరు ఏరి చెప్పు.
ఎవరు
వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయారు ఇచ్చిన వాళ్ళు, నాకు తెలియదు లెక్క.
ఇప్పుడు ఏంద్ర వేసాను ఏంది ఏంద్రా?
మర్యాదగా చూడు వచ్చి చెప్పేదనా, లాయర్ని పెట్టుకుందాం, వచ్చి మీ ఇద్దరు లొంగిపోండి.
ఎవడు పెట్టుకోమంటారా?
లాయర్ని పెట్టుకుందాం, వచ్చి మీ ఇద్దరు లొంగిపోండి.
ఎవడు పెట్టుకోమంటారా? మాకేం పని రా? మేము ఎందుకు లాగుతావు? మాకేం పని? మాకేం పని రా?
అవునయ్యా, ఆ రోజు దాపెట్టమని తీసుకోవడం దాపెట్టాడా?
ఎవడురా ఎవడు?
మరి ఆ రోజు దాపెట్టచ్చు నువ్వు.
మాకేం పని రా? మాకేం పని?
మజాక్ చేస్తున్నావు.
మాకేం పని రా? మమ్మల్ని మేము ఎందుకు పట్టుకుంటారు?
మీకేం పని కాదు. ఆ రోజు సీక్రెట్ అమ్ముకునే వాళ్ళు నేను చెప్పా, మా ఇంటి పోలీసులు వస్తున్నారని విన్నారా?
ఎవరు దొంగ రాసుకెళ్ళరా? వేసాలు వేసాలు
నువ్వు చెప్పేది ఇగో, నీ మీద నేను పట్టి పోతే అప్పుడు చదువుతున్నా.
ఎందుకు పట్టిస్తారా?
నేను దొరికితే ఖచ్చితంగా చదువుతా.
కుదిస్తారా? ఎవడు దొరుకుతారా?
మర్యాద నా మాటిని చీర కుట్టించుకో, లేకపోతే రంగాలు వేసుకో.
సంబంధం
మర్యాద నా మాటిని చీర కుట్టించుకో, లేకపోతే రంగాలు వేసుకో.
సంబంధం లేదురా అసలు.
అరే చీర రెండు రంగాలు వేసుకోండి.
మా దగ్గర రావద్దు అసలు. నువ్వు అసలు ఎందుకు వచ్చేవారు దొంగలు?
నువ్వు దొరికావంటే మాత్రం నా పేరు చెప్పొద్దు.
మేము ఎవరు దొరుకుతావు?
మీ కాడికి వస్తాడు.
మా కాడికి ఎందుకు వస్తాడు రా?
ఎందుకు
ఎందుకు వస్తాడు రా? ఎందుకు వస్తాడు? మా కాడికి వస్తాడు, మా కాడికి వస్తాడు.
ఆల్రెడీ చెప్పామయ్యా, బర్రెలు కాసే ఇద్దరు ఉంటారు, ఆ ఇద్దరేనయ్యా మా వాడికి సంబంధించిన వాళ్ళు చెప్పారంట ఆల్రెడీ ఇంటికాడ.
ఎవడురా? ఎవడు చెప్పింది?
మా నాన్న చెప్పాడు.
మీ నాన్న చేస్తే మీ నీ కొడుకు మీద చెప్పుకోము, నా కొడుకు మీద మా మీద ఏం చేస్తారా?
మరి కాదు కాదు, ఎవరు ఇచ్చారంటే ఇప్పుడు పెద్దవాళ్ళు దొరకకూడదు, కోట్లు బిజినెస్ ఇది.
ఎవడు దొరకకూడదు?
నువ్వు నేను బొక్కలోకి వెళ్తే ఏమవుతుందో, వాళ్ళు డబ్బులు ఇస్తారా?
కోట్లు బిజినెస్ అయితే అరే
నువ్వు రావా?
ఎందుకు రావురా?
ఎందుకు రావాలేంది?
ఎందుకు రావు?
మరి నేను దొరికిపోచ్చి అవుతా నీ పేరే, మీ ఇద్దరు పేర్లు మీరు దొరకరే ఉండరు.
ఏంద్రా? ఏం చేస్తావురా? ఏం చేస్తావు? ఏం చేస్తావు? జొక్కలా కొడతా మమ్మల్ని. జొక్కలా కొడతా మమ్మల్ని.
డ్రగ్స్ మీ ముగ్గురేనండి చేసింది. దాదాపు 15 లక్షలు నువ్వు మీ ఇద్దరు చదువుతా నేను.
నువ్వేవా? ఇద్దరు మాకేం సంబంధం?
డ్రగ్స్ అమ్మారుగా.
మాకేం మేమే
మరి ఆ రోజు కమ్మ చెప్పాను నేనా, మీ ఇంట్లో పెట్టుకోండి నేను చెబితే మీరు అమ్మలేదా?
మాకేం పనిరా? మాకేం పనిరా? ఎవడు నువ్వు అసలు ఏంద్రా చేసావు? మా ఎమ్మడి పడతావు ఎవడురా?
ఇవన్నీ వినరు. నీ కాడ ప్యాకెట్ తెచ్చాగా, పట్టుకున్నావుగా, దాని కింద పడేసాడుగా.
ఎవడు కావరా? ఎవరు నీరు పట్టుకున్నా? ఏయ్ నీరు పట్టుకున్నా, నీరు పట్టుకున్నా.
అది పోలీస్ ఇన్ఫార్మ్ చూశారంట.
లాబీ కొడుకు చంపేస్తా. ఎవడు
అర్థమైందా? ఇద్దరు ఉన్నారు నీతో పాటు, ఎవరు అంటున్నారు?
ఎవడురా? ఇద్దరుందా?
నేనేం చెప్పాలి?
ఎవడు ఇద్దరు? మేము ఉన్నావా? మా తెలుసా?
ఇద్దరు చూశారు, మీకు ఇద్దరు చూశారు, పోలీస్ ఇన్ఫార్మ్ తిరుగుతున్నారు.
ఎవడు చూసిందే? ఎవడు చూసిందే? దొంగ రసకెళ్ళి పొడతాయి మా మీద చెప్పండి. పోలీసులు పోలీసులు అంటే ఎవరు పొడతాయి మా మీద చెప్పండి. పోలీసులు పోలీసులు అంటే ఎవరు?
నా మాట సరే దొరకగా, మీరు దొరకకుండా అంటే రెండు లంగాలు వేసుకుని రాండి నాతో.
మేము మాకేం పర్రా? ఇద్దరు ఏంద్రా? మాకేం మమ్మల్ని ఎత్తుకేసుకుంటారు లంగాలు. ఎవడు యాదవ యాదవ వేసారా?
మరి మీరు దొరికితే నేను దొరుకుతానయ్యా, నేను మారు వేసిన తిరుగుతా, మీరు తిరగండి.
మాకేం పనిరా? మేము తీసుకున్నాం. నీ దగ్గర ఏమైనా తీసుకున్నావా?
నువ్వు తీసుకోవాలా?
నేను తీసుకున్నావా?
నువ్వు తీసుకుని ప్యాకెట్ ప్యాకెట్ ఇసిరేయాలి నువ్వు.
ఏయ్ మేము తీసుకున్నాం, నువ్వు తీసుకున్నాడు మాకేం పనిరా?
ప్యాకెట్ ఇసిరేయాలా?
ఎవరు నువ్వు? మా కాడకు రావద్దన్నా, రావద్దన్నా వచ్చావు.
ఇప్పుడు ఇద్దరు బట్టి అన్నారు, నాతో కలిపి ఇద్దరు ఎవరున్నారు?
ఎవరు ఇద్దరు పట్టిస్తా? ఎవడు తెలియనప్పుడు ఇద్దరు మమ్మల్ని ఎందుకు పట్టిస్తావురా?
వాళ్ళు హైదరాబాద్లో నాకు తెలియదు, కారులో వచ్చి ఇచ్చి వెళ్ళిపోయారు.
మమ్మల్ని ఎందుకు పట్టిస్తావు?
ఆ రోజు రెండు నీకు
మమ్మల్ని ఎందుకు పట్టిస్తావు? ఎవరు నువ్వు?
సరే ఏం కాదురా, ఇగో చెప్పేదేనో అంత అయినా చూసుకుంటా అంట.
మా కాడకు రావద్దంటే వస్తావేంద్రా? మాకు అవసరం లేదురా, మా చెయ్యరా, మాకేం పనిరా?
3 నెలలు జైలు శిక్ష చేద్దాము.
మేము చెయ్యం చెయ్యం, మాకేం పని?
చేయవా? ఏం చెప్పమంటావా? చెప్పేమంటావా?
చెప్పుకో. ఎవడు చేస్తా? ఎవడు మీద చేస్తా?
లాయర్ని పెడతాడైనా, మనకు లాయర్ని పెడతాడు.
ఎవడు చేస్తా? ఎవడి మీద పెడతావురా?
3 నెలలు జైల్లో ఉన్నాము, తలా ఒక 5 లక్షలు ఇస్తాడు మీకు.
ఎవడు మేము రావురా, మాకు రావురా, మాకేం అవసరం రా, మాకేం అవసరం రా?
అవసరం లేదు మీకా?
నువ్వు ఎలా మాకు చదువుతున్నా పద్దాకలా ఏడకెళ్తాను పద్దాకలా
ఏయ్ ఏంద్రా రేయ్, పాప ఎక్కిన అంబి కూడా చంపేస్తా అసలు నిన్ను. ఏంద్రా రేయ్, పాప ఎక్కిన అంబి కూడా చంపేస్తా అసలు నిన్ను.
ఏడకెళ్తాను పద్దాకలా.
ఏంద్రా ఏసేలు ఏంద్ర, ఈ ఏసేలు ఏంద్రా, ఏంద్ర ఏంద్ర వేసేయాలి ఏసేలు ఏంద్రయ్యా?
సరే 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 వేసేలే వేసేలే కదా, నువ్వు వేసుకుని తిరుగు. ఇప్పుడు వస్తారు నీ కోసం పోలీసులు.
ఎవడు తిడతారు? మాకేం పర్రా, మాకేం పర్రా,
మాకే అవసరం చేయిస్తాం కాదని మాకే అవసరం,
నువ్వు చెప్పేది మర్యాద చదువుతున్నా.
ఏయ్ మాకేం పర్రా, మాకేం పర్రా,
మీ ఇద్దరు లంగా ఓన్లేసి తిరగాలి చదువుతున్నా.
మాకే అవసరం,
మాకేం పర్రా?
మీరు దొరకొద్దు,
మాకే అవసరం. ఏ
ఏంద్రా ఏంద్రా ఏ దొరికి
మీరు దొరకొద్దు అసలు. ఇప్పుడు నేను దొరికిపోదు, మీరు దొరికితే
అదే
ఎవరురా
నేను దొరుకుతా.
ఏంటంటే దొరుకో చూసుకో.
దొరుకో, మాకు సంబంధం లేదు, మేము దొరకో, మాకు సంబంధం లేదు, మా మీదకి రావద్దు, మాకు జోలికి రావద్దు.
అయ్యా మీకు ఎంత చూసారు వాళ్ళు.
చూసింది, చూసింది.
ఎవరా మా మీద చేత ఎవడు దొంగ, మా మీద చేత ఎవడు నువ్వు? ఎవరు నువ్వు?
మన ప్యాకెట్ ఎందుకు తీసుకున్నావు నువ్వు?
నేను తీసుకున్నానంట్రా కిందైతే నేను తీసుకున్నానండి.
తీసుకుని ఇస్తు కింద ఇలా నువ్వా? అవునయ్యా అదే చూశారు పోలీసులు.
ఎవడు చూశాడు రా? ఎవడు చూడపోయి నువ్వు మమ్మల్ని పట్టియాలని చూస్తున్నావురా, మమ్మల్ని పట్టియాలని చూస్తున్నావురా.
ఇప్పుడు నీకు నేను చెప్పింది అర్థం కావట్లేదు. సరే ఓ పని చేయి,
ఏం పని రా?
చెప్పింది తిరుగుతున్నావు
నేను ఇట్లా తిరుగుతున్నాగా,
తిరుగు,
తిరుగుతున్నావు.
మీరు కూడా ఇసి తిరగండి.
మేం తిడతావురా?
మాకే అవసరం, మాకే అవసరం.
ఏందిరా ఏసేలు నిన్ను?
సరే సరే సరే
ఏంద్రి ఏసేలా నిన్ను?
సరే సరే
ఏంద్రి ఏసేలా? ఏసేలు ఏసేలు నువ్వు మా దగ్గరకు వచ్చి మమ్మల్ని పట్టేస్తాను, చంపేస్తాను.
ఆగు ఆగు.
మా దగ్గరకు వచ్చి ఉంటే ఎవరు ఉంటున్నావు? ఎవరు నువ్వు?
ఇప్పుడు ఇచ్చించావుగా నువ్వు, ఇచ్చించేసావుగా.
ఏం పని
ఆహా కాదు, ఆగు ఆగు ఆగు.
ఏంద్రా ఇప్పుడు ఎవరు నువ్వు అసలు వచ్చి ఏసేలు వేసుకొచ్చి మా దగ్గర మమ్మల్ని పట్టేయాలని వస్తున్నావు నువ్వు.
ఇప్పుడు నువ్వు సరే నాకెందుకు, నాకు ఏం అనవసరం అబ్బాయి, నేను నీ మీద చెప్పమంటావా వద్దంటావా?
మమ్మల్ని ఏం చేస్తారా? ఏం చేస్తా? ఏం చేస్తారా? ఏం చేస్తారా? దొంగ లంచా కొడుకు.
నువ్వు పైకి వచ్చి నా చించేది చించటమేంది?
ఏదో ఈ వేసుకోవాలి వేసుకుంటావు, ఈ ఎత్తావు, మాకు ఎత్తుకొచ్చేస్తావు, మమ్మల్ని వేసుకోమంటావు.
మా చూస్తారు.
ఎవరు
నేను మారు వేసి తిరుగుతున్నానయ్యా, నన్ను
తిరుగు తిరుగు
తిరుగు.
పట్టుకుంటారు, అప్పుడు మేమే చెప్పాలో
తిరుగు.
ఏం చేస్తారా?
వద్దా?
ఏం మా మీద ఏం చేస్తారా?
మామేం చేస్తా, మామేం చేస్తా,
మాకేం బర్రా?
నన్ను పట్టుకోరు, మరి మీరు కూడా వేసుకోండి.
మామేం చేస్తా. మాకెందుకు, మాకే అవసరం వేసుకుంటానికి.
ఎవరురా? ఎవరు? మాకేం బర్రా?
ఇగో బాబాయ్ మరీ చదువుతా ఇప్పుడు సీరియస్ చదువుతాగు నువ్వు కాదు,
మాకేం బర్రా? మా దగ్గరికి వచ్చా ఏంద్రా? ఏంది?
ఏంటంట
నేనేదో మారు వేసిన తిరుగుతాను అనుకో, నా చించేసావు నువ్వు.
తిరుగు తిరుగు.
ఇప్పుడు నేను వెళ్ళి ఆయన యువత హైదరాబాద్ ఆయన
చెప్పా
ఎవరు చేస్తా చెప్పు చెప్పు.
ఖచ్చితంగా చదువుతా సార్, నాకు వాళ్ళకి సంబంధం లేదండి, మెయిన్ ముద్ద ఈయన యువత
చెప్తా.
ఎవరు
వెళ్ళి నువ్వు జైల్లోకి వెళ్తావు.
ఎవరా మీరా? మాకు ఇచ్చావా? మాకు ఇచ్చావా? మాకు ఇచ్చావా?
ఆ రోజు ఎందుకు పాల్గొట్టి నువ్వు దాన్ని?
అసలు మాకెందుకు కావడరా?
అది నువ్వు తీసుకోకుండా ఉండొచ్చుగా, అది నువ్వు తీసుకోకుండా ఉండొచ్చుగా.
ఏ మా దగ్గరకు ఎవడు రమ్మన్నాడు నిన్న? ఏ మా దగ్గరకు ఎవడు రమ్మన్నాడు నిన్న? ఎవరు రమ్మన్నారు? ఎవరు రమ్మన్నారు?
అవునయ్యా, అమ్మి పెడితే డబ్బులు వస్తాయని వచ్చాను నేను.
ఎవరు రమ్మన్నారు? ఏ డబ్బులు అయితే నువ్వు వెళ్ళి ఆడ నమ్ముకోరా. మాకేంద్ర మమ్మల్ని పట్టియాలని
చెప్పు.
మర్యాద చదువుతున్నా, నువ్వు దొరికేవంటే మాత్రం చదువుతున్నా,
చూస్తావా? ఎవరు నువ్వు?
ఎవరు ఎవరు నాకే అవసరం వేసుకోవాలంటే
వేసుకో. నా కాడ ఇంకో లంగా ఉంది వేసుకో.
ఏయ్ నీకు చేస్తున్నావు, ఇందాక చేస్తున్నావు ఏంద్ర?
కొత్త కొత్త చేద్దాం అర్థం కొత్తగా అర్థం కదా.
మీ వేసుకునేదా? మీ వేసుకునేది ఏంద్రా? ఎవరు మీ వేసుకునేది? లంగాలు ఓ నీళ్ళు మిమ్మల్ని వేసుకోమంటావు ఇంద్రా? ఏ దొరికితే ఎంత దొరుకుతావురా?
నువ్వు దొరికితే నువ్వు నా పేరు చదువుతావా?
మేము అమ్మేవేంద్రా?
మాకేవసరం, మాకేవసరం.
నా పేరు చదువుతావా?
మమ్మల్ని పట్టుకుంటారు, మమ్మల్ని పట్టుకుంటారు.
నీ పేరు చెప్పు, మా వేస్తావింది.
ఎందుకు పట్టుకోరు? మొన్న ప్యాకెట్ తీసుకుని అడిగినా
నువ్వు తీసావా?
ఎక్కడ తీసుకున్నాడు?
నువ్వు తీసానట్రా,
ఎక్కడ తీసుకున్నాడు?
వెళ్ళి చదువుతాను.
తీసుకున్నావుట్రా మా అమ్మ.
ఎవరు నేను ఆగు, ఈసారి డ్రగ్ కేసులో నేను చదువుతా ఖచ్చితంగా, నువ్వు రాకుండా చెప్పిస్తాను.
ఏయ్ ఎవరు మీద చేస్తావురా? ఎవరు చేస్తా? నువ్వు అమ్మిడి కూడా నీ టేకులు తెస్తా అనుకున్నావు.
సార్ నాకు తెలియదండి, ఈ పెద్ద అయినా ఈయన నేను చెప్పి ఇద్దరు మీకు చెప్పేస్తాను.
ఏ ఎవరి మీద చేస్తారా?
వెళ్ళి
ఎవరి మీద చేస్తా?
ఎవరు చేత మామ చేత
ఎందుకు చేస్తారా? ఎందుకు చేస్తా?
చదువుతా
మామ చేత
ఎవరి మీద చేస్తా? ఎందుకు చేస్తారా? ఎందుకు చేస్తా?
చదువుతా.
ఎందుకు చేస్తా?
పైకి కొడుతున్నాడు ఆయన, పైకి వచ్చి పై
ఎందుకు చేస్తారా? ఏం పనిరా? ఏరా ఏరా
సార్ కొట్టు సార్, ఆగు. నేనేదో నా బాధ నేను పడుతున్నాను, మారు వేషం తిరుగుతున్నాను.
మా మీద కొత్త మా దగ్గరికి వస్తావు ఉంటావు ఎదురా రావద్దా నాకు వద్దా? ఎవరు నువ్వు? మళ్ళీ వస్తావా?
మాట చెప్తా సరే రా.
ఏడరా లేదు ఎవరు వచ్చేది?
ఆడా నలుగురు వస్తానండి ఇప్పుడు. ఎవరు చేశారు ఏందయ్యా కథ ఏందో అడుగుతా అన్నారు. నేనేదో ఒకటి మాట చెప్తా, ఏం చెప్తానంటే మిమ్మల్ని సేవ్ చేస్తా
ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
సార్, ఏం లేదు సార్, ప్యాకెట్ వాళ్ళకి ఇవ్వబోతే మీరు చూశారు, వీళ్ళు కాదు సార్ అసలు వాళ్ళు అని చెబుతా నేను. మరి రాండి
ఎవరు రమ్మంటారా?
మాకు అవసరం,
రా మరి.
మేము ఎందుకు వస్తావురా?
మాకు అవసరం వస్తానికి, మాకు అవసరం,
మాకేం మర్రా,
మరి కేసులు ఇరుక్కుంటారా?
మాకు
మాకేం మర్రా? మేము ఎందుకు ఇరుకోవాలి?
మరి రాబో ఇరుక్కుంటారు.
ఏడు తిరుక్కుంటావు?
మేము ఎందుకు ఇరుకోవాలి?
రావా రావా?
రావు రావు.
సరే మీ ఇద్దరు పని చేయండి,
ఏం చేయమంటావు?
ఏం చెప్పంట, ఏం చేయమంట?
2 నైట్లు వేసి తిరగండి.
మాకు అవసరం లేదురా,
ఏంటి మాకు అవసరం,
మరి దొరకొద్దు,
మాకు అవసరం లేదురా.
మాకు అవసరం, మాకు అవసరం.
ఎందుకురా ఎందుకురా?
మీ ఇద్దరు చూసారంట వాళ్ళు.
ఏం చూసి
ఎవరు చూసిరా? ఏం చేశారా? మేము చూసావా? ఎవరు చూసిరా? ఏం చేశారా? మేము చూసావా? నువ్వు మా మీద పెడతావు ఎందుకు నువ్వు?
నువ్వు ఆ రోజు కాదు ప్యాకెట్ తీసుకున్నావా, ఇసిరేసావా?
అసలు ఏందిరా? ఏదో నేను తీసుకొని విసిరేశారా?
ఎంత అది?
ఎంత మాకెందుకుంటా?
ఎంత అయితే మాకెందుకురా,
15 లక్షలు అది.
ఎంత మాకెందుకు?
మాకెందుకురా?
ఆ పోలీసులు చూసారు అప్పుడు.
ఎవరు చూసిందా? పోలీసోడు గీలేసోడు చూసిందా? మమ్మల్ని పట్టేయాలని చూస్తావు ఎవరు నువ్వు అసలు దొంగ రాసుకెళ్ళి.
ఆ రోజు ఇంట్లో పెట్టుకుంటే ఈ బాధ ఉండేది కాదుగా.
మా ఇంట్లో ఎందుకు పెట్టుకుంటావురా?
నువ్వు ఇంట్లో పెట్టుకున్నావు నువ్వు అసలు. ఈ రోజు నాకు తిప్పలు తెచ్చి చెబుతాను, ఎవరు తీరుతా.
మాకెందుకురా? మా ఇంట్లో ఎందుకు పెడతా? ఏం చేస్తారా?
ఎవరు ఎవరు తిప్పలు తెచ్చింది?
ఇగో నువ్వు
ఏం చేస్తా?
ఎవరు?
ఏదో నీకు నాకు మర్యాద ఏందిరా?
మర్యాదగా మీరు చూడు మారు వేషంలో తిరగండి.
ఏ మాకు అవసరం, మాకు అవసరం తిరుగుతా,
పోరా పో.
2 జాకెట్లు ఉన్నాయి వేసుకోండి.
మాకు జాగ్రత్తలో మాకు
ఎత్తుకురా మమ్మల్ని వేసుకోమంటావు ఈ జాకెట్లా? ఎత్తుకురా మమ్మల్ని వేసుకోమంటావు ఈ జాకెట్లా?
మాకు
ఏంది వేసుకుంటారా సార్? ఎవడన్నా ఎవడన్నా వేసుకుంటారా?
ఆగు సరే. ఇగో ఏంది నా
చెప్పు. అంతే మరి
వేసుకుంటారా ఎవడన్నా? ఎవడన్నా ఈ జాకెట్లు మారేసి వెళ్ళి మీరు
కాదు, ఇప్పుడు నేను మారు వేషం తిరుగుతున్నాను, నేను ఎందుకు
తిరుగు తిరుగు
వెళ్ళు. ఎవరు తిరగమన్నాడు?
నా ఎందుకు
తిరుగు, మాకు అవసరం,
ఎవరు రమ్మన్నాడు నిన్న?
నా ఎందుకు చేస్తున్నాడు?
ఏంద్ర ఇయ్య మాకెందుకురా మమ్మల్ని
మాకు పెడతా, మాకు వద్దాం
నీ
వేసుకోమంటారు ఏంద్రా?
చేస్తానండి.
పేరేం చెప్పు, నీ పేరు చెప్పు,
నా పేరు నీకేం చెప్పాలి?
నీకేం చెప్పాలరా?
చెప్పను,
కేసు పెడతా వెళ్ళి
ఏం చేస్తారా
పెట్టుకో.
చెప్పు, పేరు చెప్పు.
చెప్పు, మా పేరు చెప్పు.
మాకు అవసరం చెప్పాలని
వెళ్ళా ఎవరు మా పేర్లు చెప్పమంటావు?
నువ్వు ఆవేశంలో అరవచ్చు చదువుతున్నా, అనవసరం వెళ్ళిపోతావు నువ్వు చదువుతున్నా.
ఏయ్ మా దగ్గర రావద్దురా. ఏడకి తెలీదా? ఏడకి తెలీదా?
హైదరాబాద్లో తీసుకెళ్ళినా హైకోర్టులోకి వెళ్తావు నువ్వు చదువుతున్నా.
ఏందిరా జాగ్రత్త మాట్లాడు. హైకోర్టుకి వెళ్తారు, మేము ఏమన్నా చేస్తే గారు హైకోర్టుకి వెళ్తారు, పగలు కొడతారు.
నువ్వు ప్యాకెట్ ఎందుకు పాల్గొట్టా?
మా దగ్గరికి వచ్చి కాబట్టి బాగా.
నీకేం పని ప్యాకెట్ పాల్గొట్టారని?
మా దగ్గరికి ఎందుకు వచ్చారు?
అది తీసుకొచ్చి చెప్పు ప్యాకెట్, మరి వాళ్ళ ప్యాకెట్ వాళ్ళకి అప్ప చెప్పు.
మా దగ్గర ఎందుకు తీసుకెళ్ళావు నువ్వే తీసుకెళ్ళావు.
తీసుకెళ్ళేవారు, తీసుకెళ్ళావు, తీసుకెళ్ళావు నువ్వు,
బాగొట్టాడు ఎంత?
ఏందా
15 లక్షలు సరుకు బాగొట్టాడు.
తీసుకెళ్ళావు.
లైట్లు బాగుపడుతుంది. మా దగ్గర రాబాకరా, మా దగ్గర
ఏడ్చావులే.
రావద్దా?
రాబాకరా, రావద్దు.
రావద్దా?
రావద్దు చచ్చానండి.
సరే వెళ్దాం పాండి, వెళ్ళి సాక్ష్యం చెబుదాం పా.
మరి రావు. మాకు సంబంధం లేదు.
ఎంత చెప్పేది మేము?
అవయ్యా ఈ మా సంబంధం లేదు, ఈ అబ్బాయి వచ్చాడు, ఈ అబ్బాయి కూడా సంబంధం లేదు అని చెప్పండి మీరు వచ్చి.
మాకు అవసరం, మాకు అవసరం చెప్తానికి మాకు అవసరం.
మాకేం పని రా, మాకేం పని?
నువ్వు మర్యాద చదువుతున్నావు, నువ్వు
ఏయ్
ఏంటంట ఏం చేస్తావు?
ఇక బాగాదు నీకు.
ఏం చెప్తున్నావు?
నీకు బాగోదు మర్యాదగా.
ఇక నువ్వు
ఒళ్ళు పగలు
ఏం
లేచిన కాడ
కొడతావు లంబే కొడక.
చెప్తున్నది?
నుంచి ఈ డ్రెస్సులు ఎంత చింపా, ఎంత చింపా నువ్వు?
డ్రెస్ ఎందుకు తెచ్చుకోరా? మా దగ్గరికి ఎందుకు వస్తున్నావురా? మా దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
నీకు ఏం పని? నీకు ఏం పని?
ఏంద్రి ఏంద్రి ఏసేలు ఏసేలు ఏంద్రా?
నువ్వు కూడా వేసుకో, ఇప్పుడు నిన్ను పట్టుకుంటారు, రెండు వేసుకోండి
మాకేం పనిరా? ఏసేలు ఏంద్రా? అరే ఆడోళ్ళు వేసేలు,
ఏం మాకే అవసరం,
చీరలు.
ఈ ఎవడన్నా ఎత్తాడ్రా?
మాకే అవసరం, మాకే అవసరం.
ఆడోళ్ళు వేసేలా? ఈ ఎవడన్నా ఎత్తాడ్రా? ఆడోళ్ళు వేసేలా?
సరే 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 నువ్వు ఇవన్నీ
ఆడోళ్ళు వేసేలా? ఏంద్రి ఇదా? ఏంద్రి నువ్వు చేసే పని? మమ్మల్ని బట్టి తనకు వస్తున్నావు నువ్వు. ఏంద్రి ఏసేలు వేసుకుని మమ్మల్ని పట్టిస్తావు?
ఇగో ఇంకోసారి చెయ్యతే బాగా చదువుతున్నా ఇంటికి
ఏం చేస్తావు?
ఏయ్ ఏం చేస్తావురా?
వెళ్ళ ఇక కథలో ఇక
ఏం చేస్తా?
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏంద్రి చేసేలా? ఏంద్రి ఇదే? ఏంద్రి ఈ లంగా ఓని కాక ఏం చేస్తారా మీరా? ఏం చేస్తారు కొడుకులు?
నువ్వు వేసుకో, 2 నైట్లు వేసుకో, నువ్వు తెచ్చా వేసుకుని తిరుగు మరి, లేకపోతే కేసు పడిద్ది, అన్యాయం ఇరుక్కుంటావు.
మాకేం మర్రా, మాకేం మర్రా? ఏయ్ నన్ను నువ్వు నిన్ను ఇరికిస్తాం ఎందుకరా?
రావు చూడు మర్యాద.
ఎందుకు ఇరికిస్తావు?
మీ ఇద్దరు
ఎందుకు ఇరికిస్తావు? మేము ఏం చేస్తే ఇరికిస్తావురా?
పోలీసులు చూసారు చదువుతున్నా.
ఏ పోలీసుడు చూసిందా? ఏంద్రియా ఏంద్రియా? ఏ పోలీసుడు చూసింది?
సరే సరే, ఆగు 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 ఆగు.
ఏంద్రియా ఏంద్రియా ఏంది ఏంద్రా దొంగలు అమ్మిడి కొడుకు వేసాలు వేసుకుంటున్నావా?
ఇగో నీ ఎంత తేలిపిపోతే నేను ఇప్పుడు కాదా?
వేసాలు వేసేస్తున్నావా?
ఈయన నేను వెళ్ళి సరాసరి మీ ఇద్దరి మీద స్టేషన్లోకి వెళ్ళి పెట్టకపోతే అప్పుడుగా ఎందుకు ఇచ్చాడు చెప్పు.
ఎవరు వేసేస్తారా?
పెద్ద నువ్వు ఉన్నావుగా.
ఏంద్రా మమ్మల్ని వేసుకోమంటావు, మమ్మల్ని దక్కోమంటావు, ఏం చేస్తావు నువ్వు? ఏంద్రా మమ్మల్ని వేసుకోమంటావు, మమ్మల్ని దక్కోమంటావు, ఏం చేస్తావు నువ్వు? ఎందుకు దక్కోరా?
ఆ రోజు ప్యాకెట్ బార్ కొడుతుంది నువ్వే, ఆ డ్రగ్స్ తీసుకురామంది నువ్వే అని చెప్పి కేసు పెట్టి నిన్ను ఇరికిపోతే సరే ఇరికి ఇరికి
పగలు కొడితే చంపేస్తా అంపి కొడుకు నన్ను అన్నా ఉంటా ఉర్రు దొంగ రాసుకెళ్ళి.
నువ్వు నా డ్రెస్ తీస్తావు నువ్వా?
ఎవడు చిచ్చేయంట్రా చంపేస్తా.
నువ్వు నా డ్రెస్ తీస్తా. అయిపోయారా? అయిపోయావు, ఆగు, వెళ్ళిపోయా, వెళ్ళు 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 వెళ్ళు.
వెళ్ళిపో వెళ్ళిపో దొంగలు అమ్ముకుంటా.
నీ చేత నేను లంగాలు వేపిపోతా అప్పుడు అడుగు.
ఏంది నువ్వేసిందా?
జైల్లో
ఏంద్రా రే ఏంద్రా ఏతా చెప్పకూడదు పొడతదని చెప్పు కూడా అనవట్లా, పొడతదని చెప్పు కూడా అనవట్లా.
చెప్పకూడదు చెప్పకూడదు పెట్టి పోతే ఆగో. చదువుతాగు ఆగో చదువుతాగు. ఆయన డ్రగ్స్ ఇచ్చిన ఆయనకే చెబుతా నేను సార్.
మా దగ్గరికి వస్తే మాత్రం బాగోదు.
ఈయనే సార్ పట్టించింది కావాలని, ఈయనే గలగల చొక్కా ఆయన పట్టించాడు, ఆ ముసలాయన సపోర్ట్ చేశాడు అని చెప్పి మీ ఇద్దరు నిరికిచ్చి బరిగొడ్లు కూడా లేకుండా అమ్ముకుపోవాలి మీ ఇద్దరు.
ఎవడురా ఎవడు ఎవడురా గలగల? ఏ అబ్బా చెప్పారా? ఈడు చెప్పావా? ఎవడెదురు బరిగొడ్లు కాడిపోతే అమ్మ కూడా తాడు తెస్తాను మా దగ్గరికి కానీ వస్తే.
కేసులు పాలు అవుతారుగా, బరిగొడ్లు మొత్తం వెళ్ళిపోయినాయక రేపు ఉంటాయా?
ఎందుకు అవుతావురా?
కాగు ఆగు, మీ అంత తేలిపోతే నీకా?
నీకు ఏం చేస్తా బాబాయ్?
సరే రేపు బరిగొడ్లు కర్రా నువ్వు, నువ్వు రా బరిగొడ్లు కర్రా నువ్వు ఉంటావు చూస్తా రేపు నేను.
జిమ్మత
ఎల్లు ఎల్లు నువ్వు బరిగొడ్లు రా నువ్వు.
ఏవా ఏం చేస్తావురా? ఏం చేస్తా? వెళ్ళు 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 దొంగలంతా వెళ్ళు వెళ్ళు దొంగలంతా మా దగ్గర.